నమస్తే, నేను రఫీ. ఈ రోజు ఒక హాట్ టాపిక్ తో మీ ముందుకు వచ్చాను. దాని గురించి డీటెయిల్ గా విశ్లేషిద్దాం. అలాగే దాని గురించి చాలా ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేశాను. ముందుగా జనసేన పార్టీ జనసేన పార్టీ గురించి మనం మాట్లాడుకోవాలి. రెండు వేల పద్నాలుగులో ఎంతో ఇష్టంగా జనసేన పార్టీని pawan kalyan స్థాపించారు. ప్రశ్నించే తత్వం, ట్రాన్స్పరెన్సీ, అలాగే జీరో బడ్జెట్ పాలిటిక్స్ తో pawan kalyan జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. అందులో భాగంగానే పార్టీని డెవలప్ చేసుకుంటూ వెళ్లారు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన పార్టీ అధికారంలో ఉంది. pawan kalyan డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఈ ప్రస్తావన అంతా ఎందుకు అనేదే కదా మీ డౌట్. ఈ ప్రస్తావనకి చాలా కారణాలు ఉన్నాయి. దానికి ముఖ్యంగా pawan kalyan పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీకి లైన్ దాటి ఎవరైనా వ్యవహరిస్తే సహించేది లేదు అని చెప్పారు. అలాగే పార్టీ కార్యక్రమాలకి సంబంధించి కూడా ఆయన ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా చాలా మందిని సస్పెండ్ కూడా చేశారు. ప్రస్తుతం ఈ మహిళ కాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ vinutha kota, ఈవిని కూడా ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి జనసేన ఒక లెటర్ ని కూడా విడుదల చేసింది. ఆ లెటర్ ని మనం చూడొచ్చు. పార్టీ నుంచి శ్రీమతి vinutha kota బహిష్కరణ. Srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జ్ గా ఉన్న శ్రీమతి vinutha kota వ్యవహార శైలి పార్టీ విధి విధానాలకు భిన్నంగా ఉన్నందున గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంచడమైంది. ఆమెపై చెన్నైలో హత్య కేసు నమోదైన విషయం పార్టీ దృష్టికి వచ్చింది. ఈ క్రమంలో శ్రీమతి వినుత కోటను పార్టీ నుంచి బహిష్కరించడం అయినది. సో ఈ లెటర్ సారాంశం అది. అయితే ఈ లెటర్ సారాంశం ఏంటి? ఆవిడ మీద కేసు నమోదైంది చెన్నైలో, అందుకు పార్టీ నుంచి బహిష్కరిస్తున్నాము. పార్టీ విధి విధానాలకు అనుగుణంగా కాకుండా ఆవిడ అపార్ట్ ఫ్రమ్ కొన్ని పనులు చేస్తున్నాం కాబట్టి పార్టీకి మేము దూరంగా ఉంచుతున్నాం ఎప్పటి నుంచో. ఈ రోజు పూర్తి స్థాయిలో సస్పెండ్ చేయడం అయింది అన్నట్టు లెటర్ విడుదల చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది? వినుతని ఎందుకు సస్పెండ్ చేశారు? సస్పెండ్ చేయడానికి కారణాలు ఏంటి? ఆ ఈ బాబును మనం చూద్దాం. ఈ అబ్బాయి ఉన్నాడు కదా, ఈ అబ్బాయి పేరు శ్రీనివాసులు అలియాస్ రాయుడు. వినుతకి పిఏగా ఉన్నాడు, ప్లస్ తనతో డ్రైవర్ గా కూడా ఉన్నాడు. సడన్ గా చెన్నైలోని కూవా నదిలో, అంటే మురికి కాలువ అనమాట అది, ఆ కాలువలో శవమై తేలాడు. ఆ శవమై తేలిన తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. అసలు ఎందుకు ఇతను చనిపోయాడు అనే దాని మీద ఎంక్వైరీ చేశారు. సీసీ ఫుటేజ్ బయటకు తీశారు. ఎనిమిదో తారీఖు జరిగింది ఇదంతా కూడా. అతను ని చంపేసి అత్యంత దారుణంగా కాలువలో పడేయటం జరిగింది. దానికి సంబంధించి సీసీ ఫుటేజ్ మొత్తం కూడా పోలీసులు కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఐదుగురు నిందితుల్ని గుర్తించారు. అందులో ప్రధానంగా vinutha చంద్రబాబు, vinutha హస్బెండ్ చంద్రబాబు, అలాగే దాసరి ప్లస్ శివకుమార్, ఈ నలుగురిని గుర్తించారు. ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. సో మొత్తం ఐదుగురు, ఈ ఐదుగురిని గుర్తించడం జరిగింది. ఈ ఐదుగురు ఏం చేశారు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇతన్ని Srikalahasti లోని గోడంలో అత్యంత దారుణంగా కిరాతకంగా హింసించి చంపేసిన పరిస్థితి. చంపేసిన తర్వాత చెన్నైలోని కోవా నదిలో పడేశారు. ఎందుకు పడేశారు, ఎందుకు అంత దారుణంగా చంపాల్సి వచ్చింది అనే ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉంది ఇక్కడ. దాని గురించి నేను కొంత సమాచారాన్ని కలెక్ట్ చేశాను. ఇందులో వాస్తవం ఎంతుందో తెలియదు, కానీ ఆ సమాచారం ఆధారంగానే ఈ హత్య జరిగింది అనేది అయితే ఒక వాదన అయితే వినపడుతూ ఉంది. అసలు ఆ సమాచారం ఏంటంటే, ఈ హత్యకు వివాహేతర సంబంధం కారణమై ఉండొచ్చు. ఎందుకంటే ఏడు సంవత్సరాల నుంచి vinutha పది సంవత్సరాలు అంటే పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా జనసేనలో ఎంతో యాక్టివ్ గా ఉంటున్నారు. pawan kalyan ప్రతి కార్యక్రమానికి కూడా ఆవిడ యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయడం కావచ్చు, పార్టీ ఏదైతే చెప్పదలుచుకుందో ప్రజలకి అదంతా కూడా ప్రజలకు చేరువయ్యేలా చేసే విషయంలో ఆవిడ యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు, అది కాదనలేము. కాకపోతే ఆవిడ చేసిన కొన్ని యాక్టివిటీస్ పార్టీకి ఆ పార్టీ విధి విధానాలకి ఆ సంబంధం లేకుండా ఉన్నాయి కాబట్టి ఈ రోజు పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. సరే, జనసేన యాక్టివ్ గా ఉన్నారు ఆవిడ ఎప్పటి నుంచో కూడా పది సంవత్సరాల నుంచి. ఏడు సంవత్సరాల నుంచి రాయుడు శ్రీనివాసులు అలియాస్ రాయుడు ఆవిడ దగ్గర డ్రైవర్ గా చేస్తూ ఉన్నాడు, ప్లస్ పిఏగా కూడా ఉన్న పరిస్థితి. అంటే ఆవిడకి సంబంధించిన ఏమైనా యాక్టివిటీస్ స్కెడ్యూల్స్ అన్ని కూడా రాయుడు చూసుకుంటూ ఉండేవాడు అనమాట. సో అందులో భాగంగానే వీళ్ళిద్దరి మధ్యలో కూడా పరిచయం ఏర్పడటం, అది వివాహేతర సంబంధానికి దారి తీయటం, తర్వాత అది ఎక్కడ భయప బయటపడుతుందో అని చెప్పేసి భయపడి అతనికి హత్య చేయటం అనేది, అంటే అతను ఏంటంటే బాగా ఎడిక్ట్ అయిపోయి టార్చర్ పెడుతున్నాడు, దానివల్ల ఏంటంటే హత్య చేసేదాకా ఈ అంశం వెళ్ళింది అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. అందులో వాస్తవం ఏంటో కూడా తెలియదు. అయితే ఆ ఈ శ్రీనివాసులు తనకి సంబంధించి మరో వాదన, శ్రీనివాసులకి సంబంధించి మరో వాదన కూడా వినిపిస్తూ ఉంది. ఏడు సంవత్సరాల నుంచి ఆ శ్రీనివాసులు vinutha దగ్గర పిఏగా డ్రైవర్ గా ఉన్నాడు కాబట్టి vinutha తన హస్బెండ్ చంద్రబాబు ఇద్దరూ చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ చాలా వరకు ఆ శ్రీనివాసులు అలియాస్ రాయుడుకు తెలుసు కాబట్టి ఆ రాయుడు నేను బయట చెప్తానని బెదిరించడంతో వీళ్ళు చంపేశారు అనేది ఒక వాదన, మరో వాదన అయితే వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది మనం తెలుసుకున్నాము. అసలు ఏం జరిగింది అని మనం చూస్తే, రాయుడు ఆ రెండు వారాల కిందట రాయుడిని పనిలో నుంచి తీసేస్తూ vinutha ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అతనికి మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి కూడా కార్యకర్తలకు కూడా చెప్పడం జరిగింది. సో రాయుడు ఆ పనిలో నుంచి బయటకు వచ్చేసిన పరిస్థితి వాళ్ళ దగ్గర లేకుండా. తర్వాత ఏం జరిగిందో తెలియదు, కారణాలైతే ఇవి వినపడుతున్నాయి. ఎనిమిదో తారీఖున శవమై తేలిన పరిస్థితి. సో శవమై తేలిన తర్వాత ఇతని దగ్గర ఒక లెటర్ ఉంది. ఆ లెటర్ లో నా హత్యకు ఎవరు కారణం కాదు అని చెప్పి ఆ లెటర్ లో రాసున్నట్టు, దా దాని ఆధారంగా చేసుకొని పోలీసులు దర్యాప్తు చేసినట్టు, దర్యాప్తు చేసిన తర్వాత వీళ్ళ వ్యవహారం అంతా సీసీ ఫుటేజ్ లో బయటకు వచ్చినట్టు కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో vinutha ఈ దారుణానికి ఎందుకు పాల్పడింది అనేది కూడా ప్రాథమికంగా పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేసి దానికి సంబంధించి బయట పెడితే గానీ తెలియదు. కాకపోతే కొన్ని రకాల వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఒకటి వివాహేతర సంబంధానికి సంబంధించి, అలాగే vinutha చేసిన దందాలు చాలా వరకు ఆ రాయుడుకు తెలుసు కాబట్టి మళ్ళీ రాయుడిని తీసేసిన తర్వాత ఎక్కడ బయటకి చెప్తాడో అనే ఒక ఉద్దేశంతో రాయుడిని హత్య చేశారు అనేది కూడా మరో వాదన వినిపిస్తూ ఉంది. ఇందులో వాస్తవం ఏముందో తెలియాల్సి ఉంది. సో మొత్తం మీద పార్టీ స్టాండ్ ని దాటి ఎవరైనా ఇటువంటి యాక్టివిటీస్ కి పాల్పడితే ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి pawan kalyan చెప్పారు. అందులో భాగంగానే ఈ రోజు వినుతని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అంటే vinutha చంపింది, సస్పెండ్ అయింది. ఒకటి గుర్తుంచుకోవాలి, ఏ పార్టీ అయినా మరకని అంటించుకోవడానికి రెడీగా ఉండదు. ఎందుకంటే పార్టీలో చాలా మంది ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఉంటారు, వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది పూర్తిగా పార్టీకి సంబంధించి వాళ్ళు చేసే కర్తవ్యాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. సో దాన్ని గమనించి ఆవిడ చేసే దందాల గురించి ముందుగానే ఆవిడకి pawan kalyan హెచ్చరించినట్లు, ఆవిడ పెడచెవిన పెట్టినట్లు, ఆవిడ కార్యక్రమాలు ఆవిడ చేస్తూ ఉంటే పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంచుకుంటూ వచ్చినట్టు తెలుస్తూ ఉంది. సో ఇదంతా కూడా ఎంతమేర వాస్తవం అనేది తెలియాల్సి ఉంది. కానీ ఇటువంటి చేయటం అనేది కరెక్ట్ కాదు. మీరు ఇన్ఛార్జ్ పొజిషన్స్ లో ఉన్న తర్వాత ఆచితూచి వ్యవహరించాలి. ఎవరిని పడితే వాళ్ళని కర్కశంగా అత్యంత దారుణంగా చంపేస్తామంటే మాత్రం కుదరదు. ఎందుకంటే మనం సమాజంలో ఒక సభ్య సమాజంలో జీవిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏమన్నా దీనికి సంబంధించి బ్లాక్ మెయిల్ ఏమన్నా పాల్పడితే కనుక హెచ్చరించి వదిలేయాలి. లేకపోతే పోలీసులు ఉన్నారు, కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి లీగల్ గా ఏమన్నా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. కానీ చట్టాన్ని చేతుల్లో తీసుకొని ఇటువంటి హత్యలకి పాల్పడటం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇటువంటి హత్యలు బయటపడతాయి, బయటపడకుండా ఉండవు. ఎందుకంటే టెక్నాలజీ డెవలప్ అయింది, ప్రతి చోట కూడా ఈ మధ్య కాలంలో సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. అవన్నీ కూడా పరిశీలించి పోలీసులు క్లారిటీకి వచ్చి ఖచ్చితంగా దొంగల్ని పట్టుకుంటారు. సో కాబట్టి ఇటువంటి చేసేటప్పుడు ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి ఆలోచించి విజ్ఞతతో నడుచుకుంటే ఇప్పుడు ఎవరైతే చనిపోయాడో రాయుడు, రాయలు లాంటి ఆ వ్యక్తి బతుకుండేవాడు. అలాగే vinutha ఈ రోజు పోస్ట్ ని పోగొట్టుకునే అవసరం వచ్చేది కాదు. సో ఇవన్నీ గమనించాలి. So this is Rafi. దీని గురించి మీ కామెంట్స్ తెలియజేయండి. మీకు తెలిసిన సమాచారం ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. నమస్తే.